Dear students, good morning. ఈ క్లాసులో మనము స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ టెన్త్ క్లాస్లో ఉన్న చిన్న టాపిక్ అనమాట. ఆల్రెడీ లైంగిక ప్రత్యుత్పత్తిలో భాగంగా నేను మొక్కల్లో లైంగిక ప్రత్యుత్పత్తి చెప్పాను, పురుషుల్లో పురుష ప్రత్యుత్పత్తి గురించి చెప్పేశాను ఆల్రెడీ. ఒకవేళ వీలుంటే అవి కూడా చూడండి. ఒకవేళ మీ కాన్సెప్ట్ ఆల్రెడీ నేర్చుకోకుండా మన క్లాస్ చాలా యూజ్ అవుతాయి. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, మీ క్లోజ్ ఫ్రెండ్స్తో మాత్రం షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎనీహౌ నాకు అది బూస్టింగ్లా ఉంటుందన్నమాట. మీరు మీరు పెట్టే కామెంట్ కానీ అట్లీస్ట్ మీకు డౌట్ అడిగితే ఇంకా బాగుంటుంది నాకు. క్లాస్ మొత్తం విన్న తర్వాత ఇది నాకు అర్థం కావట్లేదు సార్ అని కామెంట్ కానీ చేస్తే, so I would be very happy. నాకు స్టూడెంట్ ఇలా అడిగితే మాత్రం ఎక్స్ప్లెయిన్ చేయడం ఇష్టం. సో ఎనీహౌ క్లాస్ బాగుందనో బాగాలేదనో మీకు మీ రిక్వైర్మెంట్ ఏంటో చెప్తే నేను దాన్ని మాడిఫై చే చేసుకోవడము, నా వే ఆఫ్ టీచింగ్ కొంచెం చేంజ్ చేసుకోవడం లాంటివి చేసుకుంటాను. ఓకే, ఎనీహౌ స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో భాగాలు ఏంటో, దానిలో ఏ భాగాలు ఉన్నాయి, శిశుజననం ఏ విధంగా జరుగుతుంది, పిండాన్ని ఆవరించి ఎన్ని పొరలు ఉంటాయి, వాటి యొక్క విధి ఏంటి, అన్నీ కూడా డిఎస్సి పర్స్పెక్టివ్లో నేర్చుకుందాము. కొంచెం నెమ్మదిగా చెప్తాను నేను, అది కొంచెం అడ్జస్ట్ అవ్వండి. స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఉండే భాగాలు ఏంటంటే ఒక గర్భాశయము, ఒక జత స్త్రీ బీజ కోశాలు లేదా అండాశయాలు, ఒక జత స్త్రీ బీజ వాహికలు లేదా ఫాలోపియన్ ట్యూబ్స్ అంటాము, ఒక బాహ్య, ఒకటే ఒక జత ఉండదు, దయచేసి అర్థం చేసుకోండి, ఒక బాహ్య జననేంద్రియం, తర్వాత క్రియాత్మక క్షీరగ్రంథులు కూడా దీనిలో భాగమే. క్రియాత్మక క్షీరగ్రంథులు. మధ్య మధ్యలో ప్రశ్నలు అడుగుతుంటాను, అది మీకు చాలా యూజ్ అవుద్ది. ఇప్పుడు వీటిలో ఈ భాగాల గురించి ఒక్కొక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. Text book line to line చెప్పడం జరుగుతుంది, అంతకు మించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను తప్ప తగ్గించి చెప్పను. స్త్రీలలో అండాశయాలు అనేవి లేదా స్త్రీ బీజ కోశాలు అనేవి యాక్చువల్గా ఉదర కుహరంలో ఒక జత ఉంటాయి. ఉదర కుహరం అంటే కడుపు. ఉదర కుహరంలో ఎన్ని ఉంటాయి? ఒక జత, అంటే ఎడం పక్క ఒకటి, కుడి పక్క ఒకటి. ఇక్కడ మీకు కనిపించేది ఒక అండాశయము, ఇంకోటి ఇంకో అండాశయము. ఇక్కడ మీకు మ్యాక్సిమం జూమ్ అవుట్ చేసి వేసాను చూడండి. ఈ విధంగా ఒక జత అండాశయాలు అనేవి ఉదర కుహరంలో ఉంటాయి. వీటిలో యాక్చువల్గా ఏముంటాయంటే స్త్రీ బీజ కోశ పుటికలు ఉంటాయి. స్త్రీ బీజ కోశ పుటికలు ఇవి ద్వైస్థితికలో ఉంటాయి. చాలా జాగ్రత్తగా వినండి. ఇవి ద్వైస్థితికం అంటే వీటిలో ఉండే కణాల్లో రెండు జట్ల క్రోమోజోములు ఉంటాయి. సో ఈ ప్రారంభంలో అంటే చిన్న దశలో ఉన్నప్పుడు, బేబీ గర్భంలో ఉన్నప్పుడే ఇవి చిన్న చిన్న బుడగల రూపంలో ఉంటాయి. చిన్న బుడగల రూపంలో వీటిలో నిజానికి వీటిని ఏమంటామంటే గ్రాఫియన్ పుటికలు అంటాము.
చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఓకే, ఒక జత అండాశయాల్లో ఈ ఉదర కుహరంలో ఉంటాయి, ఎడం పక్క ఒకటి, కుడి పక్క ఒకటి. వీటిలో చిన్న చిన్న స్త్రీ బీజకోశ పుట్టుకలు ఉంటాయి, అవి ద్వైస్థితిలో ఉంటాయి. ఇవి మామూలుగా చిన్నప్పుడైతే అంటే బాల్యదశ ఉన్నప్పుడు చిన్న బుడగల రూపంలో ఉంటాయి. వీటినే గ్రాఫియన్ పుట్టుకలు అంటాము. ఈ పుట్టుకలు అనేవి బేబీ బేబీ అని లేవో అనొచ్చు, లేదంటే ఆ అమ్మాయి వయసుతో పెరుగుతున్నప్పుడే ఇవి కూడా పరిమాణంలో పెరుగుతుంటాయి అన్నమాట. చిన్నప్పుడున్న పరిమాణంతో పోలిస్తే అమ్మాయికి పది పదకొండు సంవత్సరాలు వచ్చేసరికి వాటి పరిమాణం కూడా పెరుగుతుంది, వాటి కుహరాలు కూడా అభివృద్ధి చెందుతాయి అన్నమాట. ఎప్పుడైతే ఈ పుట్టుక లేదా గ్రాఫియన్ పుట్టుక క్షయకర విభజన క్షయకర విభజన చెందిందో ప్రతి పుట్టుకలోనూ ఒక అండం ఉంటుంది. అంటే క్షయకర విభజన తర్వాత ప్రతి పుట్టుకలో ఒక అండాన్ని కలిగి ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ ఇది. అంటే అండం ఎక్కడుంది ఇప్పుడు? అండాశయంలో ఉన్న స్త్రీబీజకోశ పుట్టుక లేదా గ్రాఫియన్ పుట్టుకలో క్షయకర విభజన ఫలితంగా ఒక అండం వచ్చింది. మరి క్షయకర విభజన తర్వాత నిజానికి ఎన్ని కణాలు ఉత్పత్తి అవ్వాలి? నాలుగు కదా. మరి అండం ఒకటే ఎందుకు విడుదలయ్యింది? ఎందుకు ఒకటి ఎందుకు ఒకే కణం వస్తుంది? ఇది ఇంటర్మీడియట్లో నేర్చుకుందాం, ఎందుకు ఎలా విడుదల అవుతుంది అనేది. ఓకేనా? ఇక్కడ మాత్రం టెన్త్ క్లాస్లో ఇది సరిపోద్ది, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, నేను కన్ఫ్యూజ్ కూడా చేయను. ఏదేమైనా ఈ గ్రాఫియన్ పుట్టుకలో క్షయకర విభజన తర్వాత ఒక అండం అనేది అభివృద్ధి చెందుతూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే అండం పరిపక్వ చెందిందో, ఈ అండం పరిపక్వ చెందిన తర్వాత గ్రాఫియన్ పుట్టుక పగిలిపోద్ది, పగిలి అండం విడుదలవుద్ది. ఓకేనా? ఇలా అండం విడుదలవడాన్ని ఏమంటామంటే అండోత్సర్గము. ఇది మొదటిసారి జరిగినప్పుడు ఏమంటామంటే దాన్ని రజస్వల అంటాము. ఎయిత్ క్లాస్లో మీకు ఆల్రెడీ చెప్పాను. ఇలా అండం విడుదల అవడాన్ని మనం ఏమంటామంటే అండోత్సర్గము లేదా ఓవులేషన్ అంటాము. తర్వాత భాగం స్త్రీ బీజ వాహిక లేదా ఫాలోపియన్ ట్యూబ్స్ అంటాము. ఇవి ఒక జత ఉంటాయి. ఎడం పక్క ఇక్కడ మీకు కనిపిస్తున్న బొమ్మలో ఒక పొడవైన గరాటు వంటి భాగం ఉంటుంది కదా, గొట్టం. వీటిని స్త్రీ బీజ వాహికలు అంటాము. ఇక్కడ మీకు ఇంకా క్లియర్గా రెడ్ కలర్లో వేసిన డయాగ్రామ్ ఏదైతే ఉందో దాన్నేమో ఫాలోపియన్ ట్యూబ్ లేదా స్త్రీ బీజ వాహిక అంటాము. ప్రతి నెల కూడా అమ్మాయిలో ఒక అండాశయం నుంచి ఒక అండం విడుదల అవుతుంది. అంటే ఒక నెలలో ఎడం పక్క అండాశయం నుంచి విడుదలైతే మరో మరో నెలలో కుడి పక్క నుంచి విడుదలవుద్ది. ఇలా విడుదలైన అండం అనేది ఈ ప్రాంతాన్ని కుల్యాముఖం అంటాము. అంటే గరాటు వంటి భాగాన్ని, ఫాలోపియన్ ట్యూబ్లో గరాటు వంటి భాగాన్ని కుల్యాముఖం అంటాము. ఈ కుల్యాముఖం ద్వారా స్త్రీ బీజ వాహికలోకి అండము ప్రయాణిస్తుంది. అంటే అండాశయంలో విడుదలైన అండం అనేది కుల్యాముఖం ద్వారా స్త్రీ బీజ వాహికలోకి స్త్రీ బీజ వాహికలోకి ప్రయాణిస్తుంది. ఓకేనా? ఈ స్త్రీ బీజ వాహిక అనేది గర్భాశయంలోకి తెరుచుకుంటుంది.
గర్భాశయంలోకి తెరుచుకునేది ఎవరు? స్త్రీ బీజ వాహిక, ఫాలోపియన్ ట్యూబ్. స్త్రీ బీజ వాహికలోకి అండం ప్రయాణించిన తర్వాత అండం యొక్క రెండవ దశ రెండవ దశ క్షయకర విభజన కూడా పూర్తవుతుంది. క్షయకర విభజన, అండం యొక్క క్షయకర విభజన దశ టూ రెండోది పూర్తవుతుంది. దీని తర్వాత శుక్రకణ కేంద్రకము, ఒకవేళ శుక్రకణాలు కానీ వస్తే శుక్రకణ కేంద్రకము, అండ కేంద్రకము ఫాలోపియన్ ట్యూబ్లో కలుస్తాయి. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ఇది. అంటే ఫలదీకరణ ఎక్కడ జరుగుతుంది? స్త్రీ బీజ వాహికలో ఫలదీకరణ జరుగుతుంది. ఆ ఫలదీకరణ జరిగే ప్రదేశాన్ని మనము కలసిక అంటాము. ఇంటర్మీడియట్లో వచ్చే పాయింట్ ఇది, గుర్తుంటుంది కదా చెప్తున్నా, ఓకేనా? ఈ ఫాలోపియన్ ట్యూబ్ ద్వారా అండం ప్రయాణిస్తున్నప్పుడు అదే సమయంలో కానీ శుక్రకణాలు స్త్రీ బీజ వాహికలోకి వస్తే ఈ రెండు కేంద్రకాలు కలిసి ఫలదీకరణ జరుగుతుంది. ఈ ఫలదీకరణ ఫలితంగా సంయుక్త బీజం ఏర్పడుతుంది. సంయుక్త బీజం లేదా జైగోట్. ఇది మళ్ళీ ద్వైస్థితిలో ఉంటుంది, ఓకేనా? ఎందుకంటే శుక్రకణంలో ఉన్న ఒక ఏకకేంద్రకము, అండంలో ఉన్న ఏకకేంద్రకము ఒక జట్టు క్రోమోజోమ్లు ఒక జట్టు క్రోమోజోమ్లు కలిసినప్పుడు ఏకకేంద్రకం అవుతుంది. సంయుక్త సంయుక్త బీజం అనేది ఒకే కేంద్రకం ఉంటుంది, ఒకే కణము. దీనిలో రెండు జట్లు క్రోమోజోమ్లు ఉంటాయి కాబట్టి సంయుక్త బీజాన్ని ఏమంటామంటే ద్వైస్థితికం అంటాము. దాని తర్వాత ఈ ఫాలోపియన్ ట్యూబ్ ద్వారా ప్రయాణిస్తున్నప్పుడే సంయుక్త బీజం అనేక విభజనలు జరుగుతుంది. ఎలాంటి విభజనలు అంటే సమ విభజనలు. ఈ జైగోట్లో అనేక సమవిభజనలు జరిగి గర్భాశయం చేరేసరికి ఒక కణాల బంతిలా మారుతుంది పిండం అనేది. పిండం ఏ విధంగా మారుతుంది? అండాశయం గర్భాశయం చేరేసరికి ఒక కణాల బంతిలా మారుతుంది. వీటి పేర్లు వేరే ఉంటాయి, ఇంటర్మీడియట్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం అవి. గర్భాశయం అనేది తలక్రిందులైన బేరీ పండు ఆకారంలో ఉంటుంది. బేరీ పండు, పియర్ ఫ్రూట్ తెలిసే ఉంటుంది మీకు. అది తలకిందులైతే ఎలా ఉంటుందో తిరగబడిన బేరీ పండు ఆకారంలో ఇక్కడ చూస్తున్నట్లయితే మీరు ఇక్కడ వరకు ఈ స్క్వేర్ భాగంలో ఏదైతే ఉందో దాని అంతా గర్భాశయం అంటాం, యూటరస్. ఇది తలకిందులైన బేరీ పండు ఆకారంలో ఉంటుందన్నమాట. దీని లోపల పొరలో ఇక్కడ నుంచి ఇదంతా కూడా చాలా మందంగా కనిపిస్తున్నాయి కదా గర్భాశయం లోపల గోడలు అనేవి. ఇది మృదు కణజాలంతో నిర్మితం ఉంటుంది. దీన్నే ఎండోమెట్రియం అంటాము. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. గర్భాశయం లోపల గోడలు దేంతో నిర్మితమై ఉంటాయంటే ఎండోమెట్రియం. దీనివల్ల ఉపయోగం ఏంటంటే పిండాన్ని స్వీకరించడానికి అనువుగా తయారవుద్ది అనమాట. ఇది పిండాన్ని స్వీకరణక, ఓకేనా? అంటే ప్రతి ఋతుచక్రం తర్వాత మళ్ళీ అండము అభివృద్ధి చెందడము, అది విడుదల అవడము. ఒకవేళ శుక్రకణంతో ఫలదీకరణ జరిగితే అది పిండం రూపంలో ఈ గర్భాశయ గోడ లోపల అదుక్కోవడానికి ఈ ఎండోమెట్రియం పొర అనేది తయారై ఉంటుందన్నమాట అప్పటికే. అంతేకాకుండా పిండానికి, ఓకేనా, దానికి పోషణగా పోషణకు వ్యర్థ పదార్థాలు తొలగించడానికి కూడా, వ్యర్థాలను తొలగించడానికి ఉపయోగపడుతుంది ఇది ఎండోమెట్రియం పొర. ఒకవేళ ఫలదీకరణ జరగకపోతే పిండం ఏర్పడకపోతే ఈ ఎండోమెట్రియం పొర అనేది విచ్ఛిన్నమైపోయి రక్తస్రావ రూపంలో అదే ఋతుస్రావంగా బయటకు వస్తుందన్నమాట ఎవ్రీ మంత్. తర్వాత పిండ ప్రతిస్థాపన అంటే ఏంటి? పిండ ప్రతిస్థాపన అంటే ఫలదీకరణ జరిగిన తర్వాత అండం ఏమవుద్దంటే శుక్రకణంతో ఫలదీకరణ జరిగిన తర్వాత ఈ విధంగా అండము స్త్రీ బీజ వాహిక ద్వారా ప్రయాణిస్తున్న సమయంలోనే అనేక సమయవిభజన జరుగుతుంది అనమాట. ఈ అండం అనేది అనేక సమయంలో జరిపి అలాంటి అండాన్ని ఏమంటాం? పిండము అంటాం, ఎంబ్రియో అంటాం అనమాట. ఓకేనా? ఎప్పుడైతే ఫలదీకరణ జరిగిందో ఆ ఫలదీకరణ జరిగిన తర్వాత అండము ఈ ఫాలోపియన్ ట్యూబ్ ద్వారా ప్రయాణిస్తున్న సమయంలోనే ఇలా అంటే గర్భాశయం వైపు ప్రయాణిస్తుంది అనమాట. ఇక్కడ అండము కుల్యాముఖం ద్వారా స్త్రీబీజ వాహికలోకి తెరుచుకుంటుంది. ఈ స్త్రీబీజ వాహికలో కలసిక అనే ప్రాంతంలో ఫలదీకరణ జరుగుతుంది. ఆ ఫలదీకరణ జరిగిన అండము గర్భాశయం వైపు ప్రయాణిస్తున్న సమయంలోనే అనేక సంయోజన ఫలితంగా కణాలు బంతి రూపంలో మారుతుందన్నమాట. ఏది? అండము. ఇలాంటి అండాన్ని ఏమంటామంటే పిండము అంటాము. సో ఈ గర్భాశయ గోడల మృదుకణజాలం ఏదైతే ఉందో ఇందాక చెప్పానే ఎండోమెట్రియం అని, ఈ ఎండోమెట్రియంలో పిండము అతుక్కోవడాన్నే ఏమంటాము? పిండ ప్రతిస్థాపన అంటాము. పిండ ప్రతిస్థాపన అంటే ఏంటి ఇప్పుడు మళ్ళీ చెప్పండి. గర్భాశయ గోడల్లో ఉన్న ఎండోమెట్రియం పొరలకు పిండం అతుక్కోవడాన్నే పిండ ప్రతిస్థాపన అంటాము, పిండ ప్రతిస్థాపన అంటాము. ఇలాంటి పిండము దానిలో ఉన్న కొన్ని కణాలు ఏమవుతాయంటే పిండానికి పోషణకు అలాగే రక్షణకు ఆధారం ఇవ్వడానికి వేరు వేరు త్వచాలుగా మారిపోతాయి. వాటినే పిండ పొరలు లేదా పిండ త్వచాలు అంటాము. అవేంటనేది ఇప్పుడు క్లియర్గా నేర్చుకుందాం. పిండ త్వచాలు ఎన్ని, అవేవి, అవి ఏ విధంగా పిండానికి సహాయం చేస్తాయి అనేది నేర్చుకుందాం. ఓకేనా? పిండాన్ని ఆవరించి పరాయువు, పరాయువు, ఉల్బము, అలిందము, సొనసంచి అనే నాలుగు పొరలు ఉంటాయి. ఈ నాలుగు కూడా పిండ కణాల నుంచి అభివృద్ధి చెంది పిండానికి రక్షణ కోసము, పిండ పోషణ కోసం తయారయ్యే పొరలు అన్నమాట. గుర్తుపెట్టుకోండి, వేరే దాని నుంచి అభివృద్ధి చెందవు. పిండంలో ఉన్న కొన్ని కణాలే ఈ విధమైన నాలుగు పొరలుగా మారుతాయి. ఈ పిండాన్ని కోరియాన్ అంటాము, ఉల్బాన్ని ఆమ్నియాన్, అలిందమాన్ అలిందాన్ని అలంటాయిస్, సొనసంచిని యోక్ శాక్ అంటాం అనమాట ఇంగ్లీష్లో. నేను ఇంగ్లీష్లో ఎందుకు వాడట్లేదు టర్మ్స్ అనేవి, ఇద్దరు కన్ఫ్యూజ్ అవుతారు ఖచ్చితంగా. సో అది నాకు ఇబ్బంది అనిపించింది. సో తెలుగు మీడియం చెప్పేటప్పుడు తెలుగు మీడియంలోనే ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. ఇంగ్లీష్ మీడియం చెప్పేటప్పుడు ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే మాట్లాడ నాకు అది అలవాటు అయిపోయింది అనమాట. సో అందువల్ల నేను తెలుగు చెప్పే తెలుగు క్లాస్ చెప్పేటప్పుడు దాన్ని వాడట్లేదు. ఎనీహౌ, పరాయం అంటే ఏంటి? సో పిండ పొరల్లో అన్నిటికంటే వెలుపల ఉంటుంది ఇది. అంటే పిండం నుంచి చూస్తే లాస్ట్ వెలుపల పొర అన్నిటికంటే, దీన్నే పరాయం అంటాము. ఇది పిండాన్ని ఆవరించున్న బాహ్య త్వచం.
మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఇదేదో పిండం అనుకుందాము. ఓకే, దీన్ని ఆవరించి ఉల్బం ఉంటుంది, దీని తర్వాత పరాయువు ఉంటుంది. ఆ పరాయువు గర్భాశయంతో అలా అదుక్కొని ఉంటుందన్నమాట. ఇది ఈ బొమ్మలో ఇదంతా గర్భాశయము, ఈ మధ్యలో ఉంటుంది పరాయువు, ఈ లోపల ఉల్బం. ఓకేనా? అంటే పిండాన్ని ఆవరించి ఉన్న వెలుపల త్వచము లేదా వెలుపల త్వచము లేదా బాహ్య త్వచం అనేది పరాయువు. ఇది యాక్చువల్గా ఎలా మారుతుందంటే ఈ పిండం అనేది అభివృద్ధి చెందుతున్నప్పుడు పరాయువు ఉపరితలం నుంచి, చాలా చాలా ఇంపార్టెంట్ చెప్పేది, పరాయువు ఉపరితలం నుంచి వేళ్ల వంటి నిర్మాణాలు, ఓకేనా, గర్భాశయ మృదు కణజాలంలో పెరుగుతాయి. గర్భాశయ మృదు కణజాలం లేదా ఎండోమెట్రియంలోకి. అంటే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది చూడండి, పిండం అభివృద్ధి చెందుతున్నప్పుడు ఇలాంటి వేళ్ల వంటి నిర్మాణాలు అనేవి ఇక్కడ కనిపించే వేళ్ల వంటి నిర్మాణాలు గర్భాశయ యొక్క మృదు కణజాలంలో పెరుగుతాయి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఈ పరాయు యొక్క కణజాలము, పరాయువు దాని యొక్క కణజాలము, అలాగే గర్భాశయ కణజాలము, ఈ రెండు కలిసి ప్లాసెంటా లేదా గ జరాయువుని ఏర్పరుస్తాయి. జరాయువు లేదా ప్లాసెంటా అంటాము, మాయ అని కూడా అంటాము. ఓకేనా? ఈ జరాయువు ఏ విధంగా ఏర్పడింది ఇప్పుడు చెప్పండి మీరు. ఏ విధంగా అంటే పిండాన్ని ఆవరించి ఉన్న పరాయువు అనేది పిండం అభివృద్ధి చెందుతున్నప్పుడు వేళ్ల వంటి నిర్మాణాలు ఈ విధంగా తల్లి గర్భాశయంలోకి చొచ్చుకొని పోతాయి. తల్లి గర్భాశయం ఎండోమెట్రియం ఉంది కదా, ఆ దానిలోకి. సో ఇక్కడ పిండం యొక్క మృదు కణ పిండం యొక్క కణజాలము అలాగే గర్భాశయం యొక్క కణజాలము ఈ రెండు కలిసి ఒక ఒక నాళంలా తయారవుతాయి. దాన్నే జరాయువు అంటాము. ఓకేనా? ఈ కనిపించే నాళం ఏదైతే ఉందో ఇక్కడ దాన్ని జరాయువు అంటాము. ఈ జరాయువు అనేది దేనికంటే పిండం యొక్క పోషణకు చాలా ఇంపార్టెంట్. ఇది పిండ పోషణకు జరాయువు అతి ముఖ్యమైన నాళం అన్నమాట. ఓకేనా? పిండ పోషణకు అతి ముఖ్యమైనది ఎవరు? జరాయువు. ఈ జరాయువు ఏ విధంగా ఏర్పడింది? పరాయువు యొక్క కణజాలము వేలలాగా గర్భాశయంలో కణజాలంలోకి మారి వెళ్ళిపోద్ది. ఇప్పుడు గర్భాశయ యొక్క కణజాలము పరాయి కణజాలం రెండూ కలిసి ఒక నాళంలా ఏర్పడితే దాన్నే జరాయువు లేదా ప్లాసెంట్ అంటాము. ఇది పిండం యొక్క పోషణకు చాలా చాలా ఇంపార్టెంట్. ఈ జరాయువులు ఎవరెవరు ఉంటారంటే పరాయు కణాలు లేదా పిండ కణాలు, అలాగే తల్లి కణాలు కూడా ఉంటాయి. ఈ రెండు కలిసి ఏర్పడితే జరాయువు. ఓకేనా? ఈ జరాయువు అనేది గర్భధారణ జరిగిన పన్నెండు వారాలు, పన్నెండు వారాలు అంటే ఎన్ని నెలలు? మూడు నెలలకు ఏర్పడుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంది. ఈ జరాయువు అనేది గర్భధారణ జరిగిన పన్నెండు వారాలకి జరాయువు ఏర్పడుతుంది. ఈ జరాయువు పిండ పోషణకి ఇంపార్టెంట్. ఈ జరాయువులో పిండ కణాలు ప్లస్ తల్లి కణాలు రెండూ ఉంటాయి. ఓకేనా? తర్వాత ఈ తల్లి రక్త ప్రసరణ వ్యవస్థ, తల్లి రక్త ప్రసరణ వ్యవస్థ, శిశువు యొక్క రక్త ప్రసరణ వ్యవస్థ రెండు కూడా ఒక పలచని త్వచం చేత వేరు చేయబడి ఉంటాయి. ఈ రెండు కలిసిపోయి మాత్రం ఉండవు, గుర్తుపెట్టుకోండి. రెండు కలిసిపోతే పిండానికి కానీ తల్లికి కానీ ఇద్దరికి దేనికి దానివల్ల చనిపోయే ప్రమాదం ఉంది, ఇద్దరు రక్తాలు కలిసిపోతాయి. కాబట్టి తల్లి రక్త ప్రసరణ వ్యవస్థ, శిశువు యొక్క రక్త ప్రసరణ వ్యవస్థ అనేది ఒక పలచని త్వచం చేత వేరు వేరు చేయబడి ఉంటాయి. ఈ త్వచం ద్వారా వాయువులైన ఓ టూ, సిఓ టూ, పోషక పదార్థాలు, అలాగే వ్యర్థాలు ఇవన్నీ కూడా విసరణ పద్ధతిలో లేదా వ్యాపన పద్ధతిలో రవాణా చేయబడతాయి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు చెప్పింది. ఎందుకంటే ఏదైనా ఈ శిశువు ఉంది కదా, ఈ పిండం ఉంది, దీన్ని ఆవరించి ఒక మూడు మూడు త్వచాలు ఉన్నాయని చెప్పాను. ఈ త్వచాలు అనేవి గర్భాశయం యొక్క మృదు కణజాలం లేదా ఎండోమెట్రియంతో కలిసి ఉన్నాయి. కాకపోతే ఇటు నుంచి వచ్చిన తల్లి రక్త ప్రసరణ వ్యవస్థ, పిండ రక్త ప్రసరణ వ్యవస్థ ఒక పలచని త్వచం చేత వేరు చేయబడి ఉంటుంది. ఈ త్వచం దగ్గరికి వచ్చేసరికి తల్లి రక్తనాళాలు, పిల్ల రక్తనాళాలు రెండూ ఉంటాయి, కానీ వేరు చేయబడి ఉంటాయి. ఈ త్వచం ద్వారా విసరణ పద్ధతిలో ఓ టూ, సిఓ టూ వాయువుల యొక్క విసరణ పద్ధతి, అలాగే పోషకాలు, వ్యర్థాలు కూడా వ్యాపన పద్ధతిలో తల్లి నుంచి పిల్ల నుంచి తల్లికి, అలా తల్లి నుంచి బయటకు వస్తాయి అన్నమాట. ఇది పరాయు అని పరాయు గురించి. నెక్స్ట్ ఉల్బం. ఇది పిండం చుట్టూ తనంతట తానే పెరిగే మరొక త్వచం. ఇది పిండం చుట్టూ పెరిగే అంటే తనంతట తానే తనంతట తానే పెరిగే మరొక త్వచమే ఈ ఉల్బం అనేది ఉంటుంది. ఈ ఉల్బంలో యామ్నియాటిక్ ఫ్లూయిడ్ లేదా ఉమ్మ నీరు, ఉమ్మ నీరు లేదా ఉల్బ ద్రవం అంటాము. ఓకేనా? ఇది నిండి ఉంటుంది. దీని మధ్యలో పిండం ఉంటుందన్నమాట. ఇక్కడ బ్లూ కలర్లో కనిపించేది ఏదైనా ఉందో అదంతా కూడా ఉమ్మ నీరే. ఉమ్మ నీరు మధ్యలో పిండం ఉంటుంది. ఓకేనా? సో దీనివల్ల ఏంటి ఉపయోగం ఏంటంటే చాలా చాలా ఉపయోగం ఉంది. పిండానికి ద్రవం అనేది తేమను అందిస్తుంది. అంటే పిండం డ్రై అవ్వకుండా తేమను అందిస్తుంది పిండానికి. అలాగే చిన్న చిన్న యాంత్రిక ఆఘాతాల నుంచి పిండాన్ని రక్షిస్తుంది. ఓకేనా? ఇది ఉల్బ ద్రవం గురించి. ఉల్బ ద్రవంగా లేకపోతే పిండం కదలిక జరగదు, పిండానికి జరిగే అనేక ఆఘాతాల నుంచి రక్షణ ఉండదు, మ్యాక్సిమం పిండం చనిపోయే ప్రమాదం ఉంది. ఉల్బ ద్రవం అంతే ఇంపార్టెంట్ అన్నమాట. ఓకేనా? పిండాన్ని ఆవరిస్తూ తనంతట తానే పెరిగే మరొక పొర ఉల్బము. ఈ ఉల్బంలో ఉమ్మ నీరు లేదా ఉల్బ ద్రవం ఉంటుంది. దీన్ని యామ్నియోటిక్ ఫ్లూయిడ్ అంటాము. ఇది పిండానికి తేమను అందిస్తుంది. అలాగే పిండానికి అనేక యాంత్రిక అగాధాల నుంచి రక్షణ ఇచ్చేదే ఈ ఉల్బ ద్రవం. అలిందం. ఇది పిండం యొక్క ఆహారనాళం నుంచి ఏర్పడుతుంది. పిండము ఆహారనాళం ఏదైతే ఉందో దాని నుంచి వచ్చి పిండాన్ని ఆవరించే మరొక పొర అనమాట. ఓకేనా? అలిందం అంటే ఏంటి? పిండం యొక్క ఆహారనాళం నుంచి ఉద్భవించి పిండం యొక్క బయటికి వస్తుందన్నమాట. ఈ బయటకు వచ్చే చోట దాన్ని అలింద కాడ అంటాము. అలింద కాడ దగ్గర ఉల్బ ఉల్బచంచి ముడతలు ఉల్బ సంచి మడతలు, అలాగే సొనసంచి సొనసంచి కలిసి ఒక ఒక నాళం వంటి నిర్మాణం ఏర్పరుస్తాయి. అంటే పిండం బయట, పిండం లోపల ఆహారనాళం ఉంటుంది. ఆ ఆహారనాళం పిండాన్ని బయటికి ఒక కాడగా వస్తుందన్నమాట. ఈ కాడతో కలిసి సొనసంచి ఉంటుంది. అలాగే ఉలబ మడతలు కూడా ఒకేలా ఒక రకమైన నాళాన్ని ఏర్పరుస్తాయి. ఈ నాళమేమో జరాయుతో కలిపి ఉంటుందన్నమాట. జరాయు ఇందాక ఎలా ఏర్పడింది? పరాయు యొక్క కణజాలము అలాగే తల్లి గర్భాశయ కణజాలం రెండూ కలిసి జరాయువు ఏర్పడింది. ఈ జరాయుతో కలిసే నాళమే ఈ అలింద కాడ ప్లస్ సొనసంచి ప్లస్ ఉలబ మడతలు. దీన్ని ఏమంటామంటే నాభిరజ్జువు అంటాము. నాభిరజ్జువు లేదా అంబిలికల్ కార్డ్ అంటాం. ఓకేనా? ఎలాగ ఏర్పడింది ఇది? జరాయువుతో కలిపే అలింద కాడ ప్లస్ ఉల్బ సంచి సొనసంచి ఈ మూడు కలిసి ఇంకొక నాళం ఏర్పడుతుంది అనమాట. ఇక మూడు నాళాలు జరాయువు, ఇది ఎలాగ ఏర్పడింది? పరాయు యొక్క కణజాలం, గర్భాశయం యొక్క కణజాలం రెండు కలిసి జరాయువు ఏర్పడింది. ఇంకొక నాళం ఏంటి? అలిందం యొక్క కాడ, సొనసంచి నాళము, అలాగే ఉలప సంచి మడతలు, ఈ రెండు కలిసి నాభిరజ్జువుగా ఏర్పడతాయి. ఈ నాభిరజ్జువు ఏమో జరాయువుతో కలిసి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇక్కడ ఏదైతే జ నాభిరజ్జు అని చెప్పానో అంబిలికల్ కార్డ్, ఈ నాభిరజ్జులో రక్తనాళాలు ఉంటాయి. జరాయువుతో కలిపే రక్తనాళాలు, జరాయుతో కలిపే రక్తనాళాలు. దీని ద్వారా పిండానికి కావాల్సిన పోషక పదార్థాలు తల్లి నుంచి వస్తాయన్నమాట. ఓకేనా? పోషకాలు తల్లి నుంచి జరాయువు ద్వారా, జరాయు నుంచి నాభిరజ్జు ద్వారా పిండానికి అందుతాయి. అర్థమవుతుంది కదా మీకు? ఇది పిండము, పిండం నుంచి నాభిరజ్జు ఏర్పడింది, నాభిరజ్జు నుంచి జరాయువు, ఇక్కడ తల్లి, తల్లి గర్భాశయము. అంటే తల్లి గర్భాశయం నుంచి జరాయు ద్వారా పోషకాలు వస్తాయి. ఈ పోషకాలు ఏమో నాభిరజ్జువు ద్వారా పిండానికి అందుతాయి. ఈ నాభిరజ్జు ఎలా ఏర్పడింది? పిండం యొక్క ఆహారనాళం నుంచి ఒక పొరలో బయటకు వస్తుంది, అది అలింద కాడ, అలింద కాడ ప్లస్ ఉల్బ మడతలు, తర్వాత సొనసంచి. ఈ మూడు పొరలతో ఏర్పడేదే ఆ నాభిరజ్జు అంటాము. ఈ నాభిరజ్జు జరాయుతో కలిసి పిండాన్ని అదుకొని ఉంటుంది. ఈ జరాయువు అలి ఆ నాభిరజ్జు ద్వారా పిండానికి పోషక పదార్థాలు రవాణా అవుతాయి అన్నమాట. సొనసంచి, ఈ సొనసంచి అనేది పెద్ద ప్రాముఖ్యత లేదు జరాయు కలిగిన క్షీరదాలలో. జరాయు క్షీరదాలలో ప్రాముఖ్యత లేని పొర ఏంటంటే సొనసంచి. ఎందుకంటే జరాయు ద్వారా పోషకాలు అనేవి, అంటే జరాయువు నాభిరజ్జు ద్వారా పోషకాలు అనేవి పిండానికి చేరుతాయి. ఇక ఇక్కడ సొనసంచి అనేది ఏంటంటే ఇప్పుడు ఏదైతే గుడ్లు కలిగిన పక్షులు అవి ఉన్నాయో వాటిలో సొనసంచి చాలా ఉపయోగం, అది పోషక పదార్థం కలిగి ఉంటుంది. కానీ జరాయువు కలిగిన క్షీరదాలైన మానవుల్లో కానీ కొన్ని క్షీరదాలు పశువులు కానీ వీటిల్లో పెద్దగా అవసరం లేదు, దీనివల్ల పెద్ద ఉపయోగం లేదు. ఇది యాక్చువల్గా ద్రవంతో నిండి ఉన్న ఒక సంచి వంటి నిర్మాణం, దీన్నే సొనసంచి అంటాము. ఓకేనా? ఇంకా భ్రూణం అంటే ఏంటి?
భ్రూణం అంటే గర్భధారణ జరిగాక మూడవ నెల నుంచి ఈ పిండాన్ని ఏమంటామంటే భ్రూణము అంటాము. ఓకేనా? గర్భధారణ జరిగిన మూడవ నెల నుంచి అంటే పన్నెండు వారాలు. ఆ పన్నెండో వారానికే ఏమవుద్ది, జరాయువు కూడా ఏర్పడుతుంది. అంటే ఈ జరాయువు ఏర్పడడం కొన్ని అవయవాలు కూడా విభేదన చెందుంటాయి. అలా విభేదన చెందిన పిండాన్ని భ్రూణము భ్రూణం అంటాం. ప్రశ్న వచ్చే అవకాశం ఉంది, చాలా జాగ్రత్తగా చదువుకోండి. గర్భధారణ జరిగిన మూడో నెలల పిండాన్ని భ్రూణం అంటాము. గర్భావధి కాలం అంటే పిండం పూర్తిగా అభివృద్ధి చెందడానికి పట్టే కాలం. పిండం పూర్తిగా అభివృద్ధి, ఇది మానవుల్లో తొమ్మిది నెలలు ఉంటుంది. ఒక్కో జంతువులు ఒక్కోలా ఉంటుంది, కానీ మానవుల్లో అయితే పిండం పూర్తిగా అభివృద్ధి చెంది బయటకు వచ్చేదానికి రెండు తొమ్మిది నెలలు లేదా రెండు డెబ్బై నుంచి రెండు ఎనభై రోజులు పడుతుంది. దీన్నే మనం గర్భావధి కాలం అంటాము. ఇంకా ప్రథమ స్తన్యం లేదా కొలోస్ట్రామ్ అంటాము, దాన్ని ముర్రుపాలను కూడా అంటాము. సాధారణంగా గర్భావధి కాలం చివరిలో అంటే రెండు వందల అరవై రోజులు ఆ టైంలో క్షీరగ్రంథులు అనేవి అంటే క్షణగ్రంథులు, స్తనగ్రంథులు క్రియాత్మకంగా మారుతాయి. మారిన తర్వాత దీనిలో శోషరసాన్ని పోలిన ఒక ద్రవం విడుదలవుద్ది అనమాట. శోషరసాన్ని పోలిన ఒక ద్రవం అనేది ఈ క్షీరగ్రంథులు ఉత్పత్తి అవుద్ది. దీన్ని ఏమంటామంటే ప్రథమ స్తన్యం అంటాము, అంటే ముర్రుపాలు. ఓకేనా? దీనివల్ల నవజా నవజాత శిశువు అంటే పుట్టిన తర్వాత ఒక నెల వరకు దీనిలో వ్యాధి నిరోధకత పెరుగుతుందన్నమాట. ఆ మురిపాల వల్ల వ్యాధి నిరోధక పెంచుకోవడానికి ఈ ప్రథమ స్తన్యం అనేది చాలా ఇంపార్టెంట్. శిశు జననం ఏ విధంగా జరుగుతుందంటే ప్రారంభంలో అంటే గర్భాశయ గోడల లోపల సంకోచ సడలికలు జరుగుతాయి. గర్భాశయ గోడలు అనేక సంకోచ సడలికలు విపరీతంగా జరుగుతుందన్నమాట. దీనివల్ల ఏమవుద్దంటే బాగా నొప్పులు వస్తాయి కడుపంతా. దీన్నే మనం పురిటి నొప్పులు అంటాము. పురిటి నొప్పులు ఈ విధంగా జరగడం వల్ల శిశువు బాహ్య జననాంగ అవయవం ఉంది కదా, యోని వైపు రావడం జరుగుతుంది. శిశువు ఎప్పుడైతే పురిటి నొప్పులు వచ్చాయో ఆ నొప్పుల వల్ల అంటే సంకోచ సడలికలు గర్భాశయం విపరీతంగా చేయడం వల్ల లోపల ఉన్న శిశువు బయట వైపు యోని వైపు రావడము, తల ఇటువైపు యోని వైపు రావడం కూడా జరుగుతుందన్నమాట. తర్వాత ఏం జరుగుతుందంటే ఉలబం పగిలి ద్రవం బయటకు వస్తుంది. పిండాన్ని ఆవరించున్న ఉలబం ఉంటుంది కదా, ఉలబం పగలడం వల్ల ఉలబ ద్రవం బయటకు విడుదలవుతుంది. ఇలా విడుదలైందంటే ప్రసవం సరిగ్గా జరిగిందని అర్థం అనమాట. అంటే మొదట ఉలబం పగిలి ఉలబ ద్రవం బయటకు విడుదలవుతుందంటే ప్రసవం సరిగ్గా సరైన విధానంలో జరుగుతుందని అర్థం. ఎప్పుడైతే శిశు జననం జరిగిందో నాభి రజ్జు వరకు కట్ చేస్తారు. ఇదంతా బేబీ అనుకుంటే నాభిరజ్జు వరకు ఉన్న నాళాన్ని కట్ చేసి ఇక శిశుజననం జరుగుతుంది. దాని తర్వాత జనన అనంతరం ఏమవుద్దంటే ఇక మిగతా భాగం ఉందిగా గర్భాశయం అనుకొని జరాయువు అంటాము. ఈ జరాయు భాగం కూడా తల్లి నుంచి వచ్చేస్తుంది. అందువల్ల ఆడవాళ్ళు చాలా ఓర్పుతో ఉంటారన్నమాట. ఇది మగవాళ్ళకి తెలియదు ఆ పెయిన్ ఏంటనేది, మన అమ్మ మన అమ్మ మన అక్క చెల్లెలికి తెలిసి పెయిన్ ఏంటనేది. శిశుజననం తర్వాత ఎంతవరకు కట్ చేస్తారంటే నాభిరజ్జు వరకు శిశువుతో ఉంటుంది. మిగతా జరాయు భాగం అంతా శిశు జననాంతరము తల్లి బాహ్య జననాంగం నుంచి వస్తుంది. ఇక్కడతో శిశు జననం అయిపోయినట్టే. ఓకేనా? సో ఇది మనం మానవుల్లో లైంగిక ప్రత్యుత్పత్తి స్త్రీలలో ఇంతకుముందే పురుష ప్రత్యుత్పత్తి చెప్పాను. ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటారని, అలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మరొక వీడియోలో కలుస్తాను. Thank you.